ప్రియమైన తెలంగాణ ప్రజలారా, Telangana social media partyలో చేరండి. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడండి. ఒక్క కుటుంబానికి ఐదెకరాల భూమి, ఐదెకరాల భూమికి ఎరువులు గవర్నమెంటే ఇస్తుంది. ప్రతి ఊళ్ళో ఫెర్టిలైజర్ షాప్ ఉంటుంది. మందు బస్తాలు గవర్నమెంటే ఇస్తుంది. ఎంత భూమిలో పంట వేసిండ్రు, వరెంత, పత్తి ఎంత, మొక్కజొన్న ఎంత, పంట వివరాలు డీలర్కు చెప్పాలి. మందు బస్తాలు మీద సబ్సిడీ మొత్తం తీసేయబడుతుంది. ఐదు ఎకరాల వరకే గవర్నమెంటు మందు బస్తాలు ఇస్తుంది. ఐదు ఎకరాల కన్నా ఎక్కువ భూమి ఉన్నా ఎవరికి రిజిస్ట్రేషన్ కాదు. ప్రతి కుటుంబానికి ఐదు ఎకరాల భూమి చాలు. ఒక్క సంవత్సరం భూమి బీడు ఉంటే ఆ భూమి గవర్నమెంటుదే. ఇది Telangana social media party సిద్ధాంతం. ఓట్ల కోసం కాదు, శాశ్వత పరిష్కారం కోసమే పార్టీ. మా తాత ఎంపీ, మా నాన్న మంత్రి, నేను ఎమ్మెల్యేను అవుతానన్నది కాదు, లీడర్ అన్నదే లేదు. అందరూ పనిచేయాలి. ఇది Telangana social media party. జై తెలంగాణ, జై జై తెలంగాణ.